హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. బ్రేకింగ్ న్యూస్, ఇంటర్ రిజల్ట్స్ వచ్చాయి. చాలా బాధాకరం అంటే చాలా బాధాకరం ఫ్రెండ్స్. నిజంగా అలా ఎప్పుడు చేయకూడదు సూసైడ్ అని. సూసైడ్ మాట ఆలోచన మన లోపలికి రాకూడదు. రీసెంట్గా ఇంటర్ రిజల్ట్స్ వచ్చాయి. మన నంద్యాలలో విద్యార్థి ఫెయిల్ అయిన వల్ల సూసైడ్ చేసుకున్నాడు, అవమానం, ప్రెషర్, డిప్రెషన్కి వెళ్ళి. సో ఇలా అతను ఎందుకు చనిపోయాడంటే బయట అవమానం, వాళ్ళ ఫ్రెండ్స్, పేరెంట్స్, డిప్రెషన్, బయట సమాజం వల్ల అతను చనిపోయాడు. సో అలా ఎప్పుడు సూసైడ్ చేసుకోవద్దని ఫ్రెండ్స్. మన లైఫ్ ఎప్పుడు టర్న్ అవుతుందో తెలీదు. చదివే ఒక చదివే ఒకటి దారి కాదు, మనకి ఎన్నో టాలెంట్ ఉంటాయి, బిజినెస్ ఏదో మనలో ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం ఉంటే, పట్టుదల ఉంటే ఏదో ఒకటి సాధిస్తాం. చదువుని ఎప్పుడు చదువులాగే చూడండి, అదే లైఫ్ అనుకోద్దండి. ఎగ్జాంపుల్గా చూసుకోండి, నరేంద్ర మోడీ చిన్న టీ అమ్ముకుంటే ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. మల్లారెడ్డి రీసెంట్గా తెలంగాణలో ఎంపీ అయ్యాడు. చిన్న స్థాయి ఉంటే ఎంతో పెద్ద స్థాయికి వెళ్ళినాడు. చదువు ఒకటే కాదు. ఎలాన్ మస్క్ చిన్న మెకానిక్ షాప్ నుంచి టెస్లా కంపెనీ స్థాపించినాడు. చూడండి, ఇవన్నీ ఎన్నో ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. సూసైడ్ ఒకటే దారి కాదు, ఎన్నో ప్లాట్ఫామ్స్, ఏదో ఒకటి దారి మనకు చూపిస్తుంది. సో దయచేసి ఎవరు సూసైడ్ చేసుకోవద్దండి. మనకి ఏదో ఒకటి దారి వస్తుంది. ఆ దేవుడు మనకి ఏదో దారి చూపిస్తున్నాడు. మన పేరెంట్స్ మనకు ఉన్నారు. ధైర్యంతో ఉండండి, ఎదగండి. Bye friends.